గుత్తి పట్టణంలో లేదంటే మదనపల్లి దగ్గర కానీ ఇప్పుడు ఏ సీజన్ నడుస్తుంది? టమాటా సీజన్ నడుస్తుంది. టమాటా రైతులకు సంబంధించి పంట పారబోస్తున్నారు. ఎందుకు అంటే కేజీ రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు. మరి వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మార్కెట్కి తీసుకురావటం వరకు ఏదైనా మంచి రేట్ వస్తే గిట్టుబాటు అవుతుంది. లేదు ఈ రెండు రూపాయలు మూడు రూపాయలతో మళ్ళీ తిరిగి ఎక్కడికి తీసుకెళ్లాలని రోడ్డు మీద పారబోస్తూ ఉంటారు. మన చంద్రబాబు నాయుడు గారు లేదంటే కూటమి ప్రభుత్వంలోని కొంతమంది ఫేక్ రైతులు ఎవడైనా రైతుల ముసుగులో గనక ఇలా చేస్తే కేసులు పెడతాం అన్నారట. మరి వీళ్ళందరి మీద కూడా ఎలా కేసులు పెడతారు? ఇప్పుడు వాళ్ళ పంట వాళ్ళ ఇష్టం అని చెప్పడం మన ఉద్దేశం కాదు, కానీ టమాటా రైతులకు ఎప్పుడూ ఇదే దుస్థితి. మనం ముప్పై ఏళ్ల క్రితం సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాము అని ఘనంగా చెప్పుకుంటూ కూడా అదే జిల్లాకు సంబంధించి చిత్తూరు జిల్లా మదనపల్లిలో టమాటా రైతుల కష్టాలు తెలియంది ఎవరికి? ప్రతిపక్ష నేతకు కానీ అధికార పక్ష నేతకు కానీ అందరికీ తెలిసిందే కదా. ఇదేం కొత్తగా వచ్చిన కష్టం కూడా కాదు. అయినా మరి ఫుడ్ పార్కులు అంటారు, స్పైసెస్ పార్కులు అంటారు, ఏమంటారు, టమాటా నిల్వ చేసే కర్మాగారాలు స్థాపిస్తామంటారు, టమాటా సాస్ తయారు చేసే ఫ్యాక్టరీలు అంటారు. మరి ఇంతవరకు ఎందుకు పెట్టలేకపోయారు? పెట్టినా ఎందుకు సరిపోవటం లేదు? వీళ్ళు ఎందుకు ఇంకా ఇలానే చేస్తున్నారు? మనం ఈ మధ్యకాలంలో చదివాం కదా, ఇది టమాటా పొడి, ఉల్లిపాయ పొడి, ఇంకా అది డ్రై చేసినందువల్ల దాంట్లో పోషకాల విలువలు ఎక్కువే ఉంటాయని కూడా. మరి ఆ పద్ధతిలో ఎందుకు ప్ర ప్రయత్నించవు ప్రభుత్వాలు? నాణ్యమైన ప్రభుత్వాలైనా ఆ దిశగా ఆలోచించాలి కదా. అదేమంటే రైతుల మీద కేసులు పెడతాం, ఫేక్ రైతులు అంటామంటే ఇప్పుడు రైతులు చేసే ప్రతి ఆందోళన రాజకీయ రంగు పులమాలను వైఎస్ఆర్సీపీ చూసినా మీకెందుకు ఉలికిపాటు? ఆ ప్రభుత్వంలో కాదు ఏ ప్రభుత్వంలో అయినా టమాటా రైతుకి మిగిలేది అప్పుడప్పుడు మాత్రమే, ఎప్పుడు మిగిలేది కన్నీరే అనేది ఎక్కువ మందికి తెలిసిందే. మరి అయినా కూడా మీరేదో రైతుల మీద కేసులు పెడతాము అనడం కరెక్టా? ఫేక్ రైతులు అట, ఫేక్ రైతులు మామూలు రైతులు ఏమి అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే రైతుల ముసుగులో ఇదిగో ఈ పాలనలో మేము ఇలా పంట నష్టపోతున్నాము, గత పాలనలో చాలా బాగా ఉంది అని చెప్తారు అనేది వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ సమస్య సమస్యగానే ఉంది కదా, ఎవడో ఫేక్ గాడు ఎవడో చేశాడే అనుకోండి, వాడి మీద కేసులు పెడతామని బెదిరిస్తే అది ఇంకాస్త నెగిటివ్గా టర్న్ అవుతుంది కదా. ఆల్రెడీ అవుతున్నాయి కదా కొన్ని చోట్ల. ఇప్పుడు పొగాకుకు వచ్చేసి నిన్న కేజీ నాలుగు వందల పన్నెండు ఎంతో ఒక మంచి రేటు వచ్చింది అని ఒక వార్త చూసాను. దాన్ని ప్రమోట్ చేసుకోండి, దాన్ని ప్రమోట్ చేసుకోండి. చూసారా టొబాకోకి అని అక్కడ కూడా ఒక మళ్ళీ మెలకు ఉంటుంది. సీజన్ అంతా అయిపోయిన తర్వాత మంచి రేటు పలుకుతుందంటే ఇది దళాల మాయాజాలమే అంటారు కదా, ఖచ్చితంగా అంటారు కదా. అవన్నీ చూసుకొని మనం ప్రచారాలు దుష్ప్రచారాలని చూడాలి. కానీ గంపగుత్తుగా అంటే ఒక బ్లాంకెట్గా వాళ్ళందరి మీద ఇది ఫేక్ అనేయటం కరెక్టా? నిజంగా మదనపల్లి కానీ గుత్తిలో కానీ మార్కెట్ ఎంత ఐదు ఆరు పెట్టెల బాక్సులు ఒక రైతు పారబోసి వెళ్ళిపోతున్నాడు. ఎంత కష్టం ఉంటే అలా పారబోస్తాడు? అది ఆలోచించకుండా మనం ఫేక్ అనడం కరెక్టా? ఆలోచించండి.